ధర్మారెడ్డిపల్లి కాలువ పనులను పరిశీలించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం గోకారం చెరువు వద్ద ధర్మారెడ్డిపల్లి కాల్వ పనులను అధికారులతో రైతులతో కలిసి పరిశీలించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అధికారులతో సమావేశం అయి కాల్వ పనులు త్వరితగతిన పూర్తి చేసి రైతుల పంట పొలాలకు నీరు అందించాలని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్, ఇరిగేషన్, రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ అధికారులు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఇటు వాటర్ రాకుండా గేట్లు కట్టి ఇదంతా కంట్రోల్ చేస్తాం సార్. దీన్ని
ఏది తీసేస్తారు?
ఇదంతా తీసేస్తాం సార్.
తీసి ఏం చేస్తారు? ఇక్కడ కడతారా?
తీసి గేట్లు కడతాం సార్.
ఏడ ఈడనేనా?
అవును సార్. ఈ నుంచి ఆరు దాకా వస్తుంది సార్ మనకు. ఇరవై ఒక్క మీటర్లు వస్తాయి సార్ గేటు.
గేట్లు గేట్లు ఏరియాలో పెడతారు ఇక్కడ ముందు.
మీటర్లు గేట్ సార్. అవును సార్. అంటూ ఇంత పోర్షన్లో వాటర్ మనకి ఇట్లా వస్తాయి సార్. ఇట్లా వచ్చి ఇక్కడ బయటకు వెళ్తాయి సార్.
ఓకే, ఇట్లా ఇట్లా వచ్చి
ఇది వచ్చి ఆ కాలువలకి ఫ్లో అయిపోతాయి సార్.
బయటికి వెళ్ళి గేట్స్ ఈడనే ఉన్నాయా?
ఈడనే ఉన్నాయి సార్. ఒకటి రెండు మూడు నాలుగు సార్.
ఎన్ని ఫీట్ ఇది?
ఒక్కొక్కటి రెండు మీటర్ల రెండు మీటర్ల గేట్ సార్ ఇది.
Eight metres.
Eight meters sir. Eight meters మళ్ళీ pier one meter one meter ఇదంతా కలుపుకొని అట్లా వచ్చేస్తాయి సార్. చాలా బ్యూటిఫుల్ వస్తాయి సార్.
ఓకే, ఓ ట్వెల్వ్ మీటర్స్ అవుతుంది. ట్వెల్వ్ మీటర్స్ అంటే నలభై ఫీట్లు అవుతుంది.
అయితే సార్ మనకి ఎనిమిది మీటర్లు వెంట సార్.
ఎనిమిది మీటర్ల
ఎనిమిది మీటర్లు నీళ్ళు బయటకు వస్తాయి సార్.
ఏది ఇట్లొచ్చి మళ్ళీ ఇట్లా పోతాయా నీళ్ళు?
గేట్లు సార్.
ఇట్లా
ఇట్లా వచ్చేసి కాలువలోకి ఎంటర్ అవుతాయి సార్. అక్కడ జెండాలు ఉన్న దగ్గర కాలువలోకి ఎంటర్ అయ్యి అటు వెళ్ళిపోతాయి సార్.
ఇట్లా అంటే ఇప్పుడు దీనికంటే ఇది వెడల్పు పెట్టినాం మనం.
అవును సార్. ఇది ఏమైందంటే సార్ ఇక్కడ ప్రెషర్లు వచ్చేసి బయటకు వెళ్ళిపోతాయి సార్ స్మూత్గా. మనకి ఇది ఆరు మీటర్లు ఉంటుంది సార్ ఇక్కడ.
ఇదేంది ఇది? దీని వెంట ఏమంటున్నావు దీన్ని?
అవును సార్. ఇది ఓపెన్ సార్. ఇది ఏడు మీటర్లు ఉంటాయి సార్. ఇది ఎనిమిది మీటర్లు, ఒక మీటర్ తగ్గుతుంది.
తగ్గి ఇట్లా ఇట్లా వెళ్ళిపోతుంది కిందికి.
ఎస్ సార్.
ఇక్కడ ఏడు మీటర్లు ఉందా ఆరు మీటర్లు ఉందా పైన? ఈడ
ఆరు మీటర్లు కానీ మనం ఈ వెంట అనేది ఏడు మీటర్లు పెట్టుకున్నాం సార్.
వెంట అనేది
ఏడు మీటర్లు. ఎందుకంటే సార్ ఇది మనకు పైన హెడ్ హెడ్ ఉండదు కాబట్టి కొంచెం తగ్గించి స్మూత్ ఫ్లో పెట్టుకున్నాం సార్.
ఓకే, ఈడ ఈడ చెరువు కాబట్టి హెడ్ ఎక్కువ ఉండదు.
ఉండదు సార్.
ఓకే ఫైన్.
ప్రాజెక్ట్ అయితేనే చాలా పెద్ద హెడ్ ఉంటుంది సార్.
సో కెనాల్ అయితేనే ఉందిగా పని, అట్లా చూసుకుంటూ పోతే ఫైన్ ఫైన్.
అయిపోతే అయితేనే సార్. అట్లా కెనాల్ మీద వెళ్ళిపోదాం సార్. సార్ సో పైన సార్ సెల్ఫ్ క్యాచ్మెంట్ సార్.
ఏది ఏ ఏ గుట్టలు పైకి వెళ్ళి వస్తుంది? ఓకే
సో కాలువ తీయకుండా అక్కడ ఆ సైడ్ నుంచి పెట్టుకున్నాం సార్.
ఓకే. ఓ అటు కూడా పెడుతుర్రు.
సిల్ట్ కాదు అటు ఒక్క సైడే సార్. వంద మీటర్లు ఆడ టర్నింగ్లో వాటర్ ఎప్పుడు పైనుంచి వాటర్కి డిస్టర్బెన్స్ అవుతుంది సార్. కెనాల్ సిల్ట్ అవుతుంది.
ఓకే, అంటే మరి ఎంత హైట్ చేస్తారు అది మరి?
సో ఇప్పుడు సిల్ట్ కాదు సార్. ఇక గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోతుంది సార్.
వంద మీటర్లు.
ఎస్ సార్.
ఆ బెల్ట్ డౌన్ ఉంది కాబట్టి, డౌన్ స్ట్రీమ్ కాబట్టి ఇది లేపి
ఎస్ సిల్ట్ రాకుండా చేస్తాం సార్. మట్టి రాకుండా తెగి కవర్ అయ్యి ఉండదు సార్.
మట్టి మళ్ళీ తెగుడు కూలుడు సిల్ట్ నింపడం అనేది ఉండదు.
ఇక కవరింగ్ అయ్యేది ఉండదు సార్.
అదే. సో ఈ ఈ బెల్ట్ కాలే, ఇంకా సెవెన్ మీటర్స్ కాలే ఇది చేస్తారు.
ఇంకా కాలేదు సార్. ఎందుకంటే ఇది చేసుకున్నాక సెక్షన్ చేసుకుంటూ వస్తారు సార్.
అదే పర్ఫెక్ట్. ఇక క్యూరింగ్ ఇట్లా మంచిగానే ఉంటుంది కదా.
ఉంటుంది సార్. బ్రహ్మాండంగా ఇస్తుంది సార్.
మంచి మంచి.
ప్రతిదీ సార్ మీకు ఫోటో చేసే పేమెంట్లు ఇస్తుంది సార్.
అదే
ఇదే సిస్టమ్ మనం అటు పెట్టియాలి సార్. ఎట్లా చేస్తారు?
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ అయినా ఎవరైనా పాక కాంట్రాక్టర్లు ఏం చేయరు, ఆ కాలువలు తోడిర్రు పోయిర్రు, ఈ స్ట్రక్చర్ లేలే, స్ట్రక్చర్ లేలే, ఆ కాలువలు కూడా గింత గింత తోడిర్రు, ఆ మళ్ళీ అది కూడుతుంది, ఒకడు చూసినోడు లేడు, చేసినోడు లేడు. కాబట్టి ముందు స్ట్రక్చర్ చేయాలన్నట్టు, structure and earth work,
సైమంటేనియస్గా sir, సైమంటేనియస్గా అన్నీ పోతున్నాయి sir, రెండు జరుగుతున్నాయి సార్.
civil work and earth work రెండు రెండు జరగాలి.
కానీ మన అటు సైడ్ నుంచి పడతాయి కదా.
పర్ఫెక్ట్ పోతుంది సార్ ఈ- ఈ వర్క్ అయితే.
చేస్తారు, అట్లా చేస్తారు.
అందుకని ఆడేస్తుర్రు. ఏడ ఏడ వరద వస్తుందో అక్కడ వేస్తున్నారు. ఇటేమో కిందికి తెగుతుంది కాబట్టి ఇక్కడ ఇక్కడ వేస్తున్నారు.
ఇది బ్ర బ్రహ్మాండమైన వ్యవహారం సార్ ఇది. జీవితాంతం వాళ్ళు మన దేవుళ్ళు గుర్తించాలి.
మన మన వస్తుంటుంది పర్ఫెక్ట్.
రెగ్యులర్గా బ్రీచెస్ పడుతుండే సార్.
అదే
ఈ బ్రీచెస్ అనేది జరగొద్దు అనేది ఒకటి పెట్టించినాం సార్.
సో వీడికి ఇదంతా ఆల్మోస్ట్ బాగానే వేసారు. ఇది ఓ టూ మీటర్ ఇది వందల మీటర్ ఇది ఎంత అయిపోయినా
సార్ ఇది కొంచెం ఆడిచ్చాం సార్. అవును సార్. దూరం ఇప్పుడు వేసింది సార్.
నిన్న ఇంత పెద్ద కాలువ తీయడం కూడా ఇంత ఇంత లాన్ లేదు సార్.
నేను వేసింది.
ఇలా
ఇది ఇప్పుడు ఇది ఆరు మీటర్లు అయిందా మరి? ఇది మళ్ళీ అది కూలుతుంది, మీకు స్లోప్ ఉండాలి కదా.
ఆరు మీటర్లు అయింది సార్. ఈ సెక్షన్ సెక్షన్ చేయలేదు సార్. ఇంకా సెక్షన్ చేయాలి, ఈ విధంగా బ్యాంకింగ్ చేయాలి.
ఏది కాంట్రాక్టర్ ఏది?
రవి రవిచంద్ర
సరే సరే,
ఇదంటే ప్రాసెస్లో ఉంది సార్. ఇది
మీరు క్రాస్ చేయాలి. ఇప్పుడు మన ల్యాండ్ ఏది ఆడదాకనా ఆ చెట్ల వరకు కదా
ఆడదాకుంటుంది సార్, ఆ కార్ అవతలకుంటుంది సార్. అవును సార్.
ఇంకొంచెం హైట్ వస్తుంది ఇది ఇంతేనా సార్?
మీరు ఏది అది అంతే ఇక, అది అంతే.
అంతేనా సార్?
అయితే ఇది ఇది అక్కడ స్లోప్ చేయాలి, స్లోప్స్ ఉంటాయి, ప్రాపర్ స్లోప్స్ ఉండి మళ్ళీ ఎట్లా చేస్తారో అది అది మళ్ళీ కూలకుండా ఇట్లా ఉండాలి.
ఆడంగా మట్టి పోసి అంతే ఇక స్లోప్ స్లోప్ చేసి మట్టి పోసేస్తాం. అది చేస్తాం సార్. అది
ఇక్కడ మళ్ళీ సిల్ట్ గిల్ట్ ఫార్మేషన్ కాకుండా ప్రాపర్ స్లోప్స్ చూసుకోవాలి.
sir.
ఇప్పుడు ఇది మనకు బాట అవుతుంది. ఇది దీ దీని వెంబడి సో ఆడి వరకు మరి అంటే ఇది ఈజీగా బాగానే ఎంత ఉంటుందో ఎనభై ఫీట్లు ఉన్నది.
Yes sir, yes sir. ఇన్స్పెక్షన్ ట్రాక్ బ్రహ్మాండంగా అవుతుంది సార్. ఎస్ సార్.
ఇది ఎనభై ఫీట్లు ముప్పై
ముప్పై సార్,
ఈ ముప్పై ముప్పై మీటర్లు సార్.
ఫీట్లు ఉంటుంది.
ముప్పై మీటర్లు, ninety ninety five
You can say it is hundred feet, hundred ముప్పై అంటే hundred feet.
అవును sir, hundred feet sir.
So hundred feet కొంచెం ఏమైనా తక్కువ ఉంటుంది, బట్ అవతలకి చేస్తారు కదా, ఇంకా
ఉంది సార్.
చేస్తాం సార్,
ఫార్మేషన్
అవతలకి చేస్తారు. మనకు ఈ ల్యాండ్ ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు.
ఏం లేదు సార్.
ఓకే, ఇది ఇప్పుడు ఇక్కడ అయిపోయింది. ఇక్కడ కింద దిక్కు ఇక్కడ ఎంత ఇస్తారు మీరు?
ఇంకో ఇంకో
ఇది కంటిన్యూ ఉంది సార్.
ఇక ఇట్లా నడుస్తూనే ఉంది సార్. ఇది
రోడ్లకి
ఇది మొదలుపెట్టి మనం ఎన్ని రోజులు అయింది ఇది సరిగ్గా?
one and half month అవుతుంది సార్.
One month వన్ మంత్ అటు ఇటు అయింది సార్.
వన్ మంత్ అయింది. ఇది ఇక్కడ ఇక్కడ వరకు వేసారు అది.
ఇంకా ఇంకా చాలా దూరం ఉంది సార్.
దాటంగా
ఇప్పుడు నెక్స్ట్ దీని తర్వాత రావణపేట మండల్, తర్వాత
తర్వాత చిట్యాల మండల్, తర్వాత నార్కట్పల్లి మండల్ సార్.
మూడు మండలాలు
మంచిగా జరుగుతుంది. ఓకే,
దూరం దీంట్లో ఏమన్నా పశువు పడితే వెళ్ళని పరిస్థితి ఉండే, అంత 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 లోతుండే, ఘోరంగా ఉండే.
అంతేలే.
అంత సులభ చేస్తూ కొంత గుడుతురు,
కుడుపు కుడుపుతున్నారా అండి అన్న?
అంటే సార్ ఇక్కడ మిషన్
లోతున్నది
లేవు లేవు
మిషన్ నడవకుండా సాయిల్ సిక్ అయ్యి మీటర్న్నర డెప్త్ తీసుకుంటూ పోతే కానీ ఆరు సాయిల్ రాలేదు సార్.
లెవెలింగ్ చేస్తారు.
మళ్ళీ బెడ్ లెవెల్కి ఆ లూజ్ అంతా తీసేసి మంచిగా సెక్షన్ చేసుకుంటూ వస్తున్నాం సార్.
మళ్ళా అట్లా కూడా చేస్తురా?
లేకుంటే కెనాల్ రాదు సార్, అసలు చేయలేము సార్ వర్క్.
అదే అదే. సో లోతున్నది నింపుతురు కూడా.
Yes sir.
భువనగిరి నియోజకవర్గానికి సంబంధించిన బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు మరి శరవేగంగా కాలువల పనులు జరుగుతున్నాయి. ఈ కాలువలు నాడు కాంగ్రెస్ హయాంలో, వైఎస్ఆర్ హయాంలో మొదలైనవి, కొంతవరకు అయిపోయినాయి. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం కానీ ఇతరత్ర అనిశ్చిత ఉన్న సందర్భంగా పనులు ముందుకు పోలే. గత పదిహేనులలో టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తమే పక్కకు పెట్టింది. ఈ ఇక్కడున్న జగదీష్ రెడ్డి మంత్రి గొప్పలు పోతుండు. మొన్న రేవంత్ రెడ్డి గారి మీటింగ్ చూసి ఓర్వలేక మరి తెల్లారి అడ్డగోలు మాటలు ముఖ్యమంత్రి మీదనే ప్రేలాపన చేస్తుండు. జగదీష్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ఏ ఒక్క కాలువన్నా చేసిర్రా? మా బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువను పట్టించుకుర్రా? నిధులు ఇచ్చిండ్రా? ఆ ఉదయ సముద్రం చేసిర్రా? ఎస్ఎల్బిసి టనల్ కంప్లీట్ చేసిండ్రా? ఏ గోదావరి నీళ్ళు తీసుకొచ్చిండ్రా? ఏది చేయకుండా మీరు ఒట్టి ముచ్చట్లు చెప్తున్నారు తప్పితే ఏం లేదు. ఈరోజు మీరు పదేళ్ల కాలంలో చేయని ఈ బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు ఈరోజు ఐదు వందల కోట్ల నిధులు తీసుకొచ్చి గొప్పగా మా పనులను మొదలుపెట్టినాం. రెండు నెలలు రెండు నెలలు అయింది. రెండు నెలలనే మరి ఈ కాలువలు ఏ విధంగా అయినాయి చూడండి. ఇక్కడ పైకెళ్ళి పన్నెండు కిలోమీటర్లు గోకారం నుంచి ఇప్పుడు దాదాపు అంటే సిరిపురం వరకు అవుతున్నాయి. పైకి మళ్ళా అటు ఇది ధర్మారెడ్డిపల్లి వరకు కూడా కావాల్సిన అవసరం ఉన్నది. అది కూడా ఇవన్నీ కూడా చేస్తుర్రు. అంటే రెండు నెలలనే గైడ్ గైడ్ వాల్స్ అయిపోయినాయి, కాలువ వెడల్పు అయింది. అంతకుముందు మీటర్న్నర ఉంది కెనాల్, మీటర్న్నర కెనాల్లో అంటే ఓ చెరువు కింద కాలువ లాక్కున్నది. ముప్పై ఐదు క్యూసెక్ల నీళ్ళు కూడా పోవు. ఈరోజు మూడు వందల యాభై క్యూసెక్ల నీళ్ళు పోయేటట్టు కాలువను వెడల్పు చేసి మరి కాలువను పెద్దగా చేసే కార్యక్రమం చేస్తుంది. మీరందరూ కూడా చూసిండ్రు. మరి ఎక్కడ బ్రీచ్ అవుతుందో అక్కడ గైడ్ వాల్స్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఏడన్నా కాలువలకు అడ్డంగా ఎలక్ట్రిసిటీ పోల్స్ ట్రాన్స్ఫార్మర్స్ ఉంటే అవి షిఫ్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఏఈలు డిఈలు అందరూ కూడా వచ్చారు. మరి ఇరిగేషన్ డిఈ ఉన్నారు, ఇక్కడ ఆర్డీఓ గారు ఉన్నారు. ల్యాండ్ ఎక్వేషన్ ఎక్కడ ఆగుతే అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ తక్షణమే ల్యాండ్ ఎక్వేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. దీనికి రైతులు తోడ్పాటు, ఇక్కడ ప్రజాప్రతినిధుల తోడ్పాటు తీసుకొని ఎక్కడ అడ్డంకు లేకుండా ఈ కాలువలను ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం శరవేగంగా ముందుకు పోయే కార్యక్రమం చేస్తున్నాం. సో మాకైతే ఇది సంతోషంగా ఉన్నది. ఈ ప్రాంత రైతాంగం మొత్తం కూడా ఈ ఈ ధర్మారెడ్డి కాలువ, వలిగొండ మండల్, రామన్నపేట మండల్, చిట్యాల మండల్, నార్కెట్ మం నార్కెట్పల్లి మండల్, ఏపీ లింగోటం వరకు మరి యాభై కిలోమీటర్ల పై చిలుకు పోతూ ఇరవై ఇరవై రెండు వేల ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమం జరుగుతుంది. ఈ కాలువ ఎప్పుడు ఈ గోకారం రోడ్డు, ఇది చౌటుప్పల వలిగొండ రోడ్డు కూడా దాటిపోకపోయేది, నీళ్ళు కిందికి పోకపోయేది. ఈరోజు కాలువను పెద్దగా చేస్తూ ఈ కాలువ కాలువను మరి నీళ్ళు కింది వరకు రై ఈ ప్రాంత రైతాంగానికంతా కూడా మేలు చేసే కార్యక్రమం ఈ కాలువలో జరుగుతుంది. సో చాలా సంతోషం, మా రైతాంగం అంతా కూడా సంతోషంగా ఉన్నారు. మేము అనుకుంటాము వచ్చే వానకాలం లోపలనే, అంతకుముందు మూడు చెర్లు నిండకపోయే సగ ఇప్పుడు సగం ఆయకట్టు మాత్రం కనీసం సగం ఆయకట్టు ఈ వాన వచ్చే వానకాలం లోపల అవుతుంది. రెండేళ్ల కాలువ పూర్తిగా కంప్లీట్ చేసేదానికి వీలవుతుంది. బట్ అప్పటి వరకు కూడా ఆగకుండా అత్యధికంగా మరి ఓ డెబ్బై ఐదు శాతం ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఒక్క సంవత్సరం లోపలనే, మళ్ళా వానాకాలం లోపలనే సాధ్యమవుతుంది. ఇది కాంగ్రెస్ పాలన, ప్రజాపాలన అని చెప్ ధర్మారెడ్డి కాల్వకు ఇది నూట ఇరవై ఐదు కోట్లు, నూట ఇరవై నాలుగు కోట్లు టు బి స్పెసిఫిక్. అక్కడ అట్లనే పిలాయిపల్లి తొంభై ఐదు కోట్లు, మన బునియాది గాని కాలువ రెండు వందల అరవై తొమ్మిది కోట్ల నిధులతోటి ఈ పనులు మొదలైనవి. ఉత్తమ్ సార్ ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా పాత పాలకులాగా కాదు, ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే దృష్టి పెడుతున్నారు. ల్యాండ్ ఎక్వేషన్ మీ బాధ్యత, ప్రజాప్రతినిధులు చూసుకోండి అని మాయంబడి కూడా పడుతున్నారు వారు. ఎక్కడ కాలువ పనులు ఆగినాయి, ఏడ ఎలక్ట్రిసిటీ పోల్స్ కానీ, అంటే సీఎండి ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కూడా మాట్లాడి, మంత్రి గారితో భట్టి విక్రమార్క గారితో కూడా మాట్లాడి దీనికి సంబంధించిన ఎస్టిమేట్స్ నాలుగు కోట్ల ఎస్టిమేషను, ఓన్లీ ఎలక్ట్రికల్ లైన్స్, ఈ ట్రాన్స్ఫార్మర్లు ఇవి షిఫ్ట్ చేయడానికి నాలుగు కోట్లు అవసరం. సో దానికి కూడా శాంక్షన్ ఈరోజు వస్తుంది. ఏంటన్నా బ్లాస్టింగ్ పనులు ఆగిపోతే బ్లాస్టింగ్ ఇమీడియట్గా కమిషనర్ ఆఫ్ పోలీస్ తోటి రాచకొండతోటి మాట్లాడడం జరిగింది. పర్మిషన్లు అప్లై చేశారు, బునియాది గాని కాలువకు వచ్చింది, దీనికి రాలే ఏది బ్లాస్టింగ్కు, ఇది ఇది అప్లై చేశారు. తొందరగా దీనికి కూడా ఇవ్వాలి. ప్రభుత్వం పని ప్రజల పని కాబట్టి దీనికి ఎక్కడ ఆపొద్దు, అడ్డంకులు ఉండొద్దు అనేది కూడా తేటతెల్లం చేసినాం. పనులన్నీ ఫాస్ట్గా అవుతున్నాయి. ఓకే, చాలా సంతోషం, thank you.
షట్టర్ల విషయం ఒకటి చెప్పేసి
గులేపల్లి కాలువ పోయినసారి కూడా చూసినాము. ఇప్పుడు ఏంటంటే కాలువ పెద్దగా అవుతుంది. ఇక పోయినసారి లాగా నీళ్ళు గాడికే పోయి అయిపోవు. ఈ నార్కెట్ బిల్ దాకా పోయే ప్రయత్నం నడుస్తుంది. ఇప్పుడు ఒక్క సంవత్సరంలో కాలువ ఫుల్ పోతుంది. ఇక మళ్ళీ మనం కాలువ కాడ మనం తీయడము, అవతలోడు చాపడం ఉండదు. ఇక వింటుర్రా, ఆడొక మంచి తూము పెట్టమని ఇప్పుడే చెప్పినాం.
అవును చెప్పాను.
అంటే షట్టర్
అదే
చెరువు నిండగానే బంద్ చేసుకుంటాడు.
స్లూయిస్ గేట్, స్లూయిస్ గేట్ కదా, స్లూయిస్ గేట్ పెడతాము.
స్వెటర్ స్వెటర్ అని చెప్పండి, అయిపోతుంది ఇక.
అదే అదే షటర్
సరే సరే, ఇప్పుడు ప్రాపర్గా వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు.
రెండు మా రెండు గుంటలు చెరువు ఉంది సార్ మాకు.
మన మన చెర్లకు నీళ్ళు
అవి రెండు నిండితే మేము మాకు అవసరం లేవు నీళ్ళు.
నిండుతాయి సార్, హండ్రెడ్ పర్సెంట్ నిండుతాయి.
మాకు కట్టేసేసేయండి సార్,
అదే
ఇప్పుడు పాత టైంలోకి గింతంత కాలువ ఉండదు ఇక.
అదే పెద్దగా ఉంటుంది.
పెద్ద కాలువ.
ఇప్పుడు రెండు మీటర్ల నుంచి ఆరు మీటర్లు చేస్తుర్రు. అంటే నీళ్ళు ఎన్ని పోతాయంటే ఈ రోజు యాభై క్యూసెక్కులు పోతే రేపు మూడు వందల యాభై పోతాయి. అంటే ఏడింతలు నీళ్ళు ఎక్కువ పోతాయి. ఏడింతలు నీళ్ళు ఎక్కువ పోతే ఇక నీటి కరువు ఉండదు. ఇక కిందికి పోయినాక ఉంటుంటుంది. కానీ యా యా ఈ ధర్మారెడ్డి కాలువ అనేది యాభై కిలోమీటర్లు పై చిలుకుంది. మనము మొదటి పదిహేడు కిలోమీటర్లు ఉన్నాం.
అదే
సో పదిహేడు కిలోమీటర్ల ఈడ ఈడ నీళ్లు పుష్కలంగా ఉంటేనే కిందికి కదా పోయేది. సో అట్లా ప్రాబ్లం ఉండదు. ఆ గేటు, ఆ స్లూయిస్ గేటు ఏది, ఆ డిజైన్ ఏది అవసరం ఉంటే అది చేస్తారు. మళ్ళీ మనం కూడా మళ్ళీ చూస్తాం కదా, మళ్ళీ మళ్ళీ వస్తాం, మనకేం ఇబ్బంది ఉండదు.
అదే అదేనండి, అదే మరి అదేనండి మేడం.
ఇప్పుడు గింత తిరిగి గింత కష్టపడి ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలు తెచ్చి ఇనో యాదా ఐదు వందల కోట్ల రూపాయలు తెచ్చి మళ్ళా మళ్ళీ ఇబ్బంది పడటానిక ఇక మళ్ళా సమస్య ఉండొద్దు.
ఇప్పుడు ఈ కింది కాలువ ఇంకొకటి కింది కాలువ ఒకటి సార్. ఇంకొకటి కింది కింది కాలువ ఉంది సార్.
ఒకసారి నార్కెట్ దాకా నీళ్ళు పోతాయి.
ఇంకొకటి సార్
మన మనకైతే ఇంకా పుష్కలంగా ఉంటాయి వలిగొండ
అవునండి
ఒకటి సార్, ఇంకొకటి
మండలం.
సార్,
మన చెరువులు నింపి పోతే ఏం కాదు.
కింది కాలువ,
మాకు కింది కాలు కింది నుంచి ఒక కాలువ వస్తుంది సార్, అది కంటిన్యూగా వెళ్ళిపోతుంటుంది.
కింది కాలువ. అదే
అదొకటి వచ్చే ఏర్పాటు చేపియండి సార్.
తెలుసు సార్, తెలుసు తెలుసు. ఆరు కిలోమీటర్ ఆరు కిలోమీటర్లు.
కాస్త నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది సార్ నీళ్ళకి.
కృష్ణాడు గారు ఉన్నారా ఇలా?
డి గారు.
సరే.
అదొకటి వస్తే సార్, ఇది ఇది అయ్యాకనే పర్వాలేదు కానీ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.